వారేమనంటే క్రైస్తత్వము మరి ఆత్మీయ విలువలు తగ్గిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. ఆత్మీయ విలువలు పెరగాలి, పరిశుద్ధత ఉండాలి. లోకంలో ఎలాగో తగ్గిపోయినాయి, లోకంలో లేవని చెప్పుకోవచ్చు కదా. లోకములో ఎంతో శూన్యము లోకములో పరిస్థితులు, ఆధ్యాత్మిక విషయాలు, మోరల్ వాల్యూస్, ఆ దైవికమైన విషయాలు, ఒక పద్ధతి క్రమము, ఒక భక్తి మర్యాద, క్రమశిక్షణ, ఒక గౌరవం, పెద్ద చిన్న, ఇవన్నీ కూడా లోకంలో ఎలాగో కోల్పోయినాయి, లోకము కోల్పోయింది. అందుకే మనం చూస్తే కొంచెం పెద్దవాళ్ళని కొంచెం నయం కదా వాళ్ళు అలాగా. కానీ ప్రస్తుతం ఈ యవనస్తులు, ఈ ప్రస్తుతం కుర్రకారు యవనస్తులు అసలు ఎవరికి భయపడట్లేదు కదా. బైకులు తోలినా, మనుషులు ఎక్కడ తోలినా, ఆ డ్రైవింగ్ ఫీల్డ్లో కానీ ఏది చేసినా కానీ ప్రస్తుత దినాల్లో చెడు విషయాలకు యవనస్తులే ముందుంటున్నారు. లోకంలో పరిస్థితులన్నీ కూడా చాలా తారుమారుగా ఉన్నాయి. అందుకే ఇప్పుడు దేవుని ప్రజలు క్రైస్తవ దైవికంగా ఆత్మీయ విలువలు, ఆధ్యాత్మికమైన వాల్యూస్ కలిగి ఉండాలని దేవుడు ఆశించే దినాలు. కనుక మనము ఇలాంటి అనుభవంలోంచి మనం చాలా జాగ్రత్త పడవలసిన వారు ఉన్నాం. ప్రభు రాకడ సమీపంలో వచ్చినప్పుడు ప్రపంచంలో సంఘం అంతా కూడా ఇలాంటి నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే దేవుని కొరకు వెచ్చదనం కలిగి ఉండేవారు శేషం ఉంటుంది, కానీ ఎక్కువ మెజారిటీ మాత్రము నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోద్దని ఈ యొక్క లవొదికయ సంఘం ద్వారా మనకు తెలియపరచబడతాం. అయితే దేవుని కృపలో మనము అలాగ ప్రభు వాక్యం చేత, ప్రార్థన చేత మనం ఏం చేయాలంటే దేవునితో సహవాసం చేత మనము వెచ్చదనం కలిగి ఉండాలి. లేదా ఆధ్యాత్మికంగా పురుకొల్పు, ఆత్మీయంగా దేవునితో మనము దైవికమైన మండుచున్న ప్రకాశించిన దీపం వంటి బాప్తిస్మిచ్చే యోహాను. కనుక అట్లాంటి దైవికంగా మనము ఉండవలసిన కాలములో మనం ఉంటున్నాం. ఇప్పుడు మనం చదువుకున్న భాగానికి వస్తే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం చదవండి. ప్రకటన 19:12. ఆయన నేత్రములు అగ్నిజ్వాలలు వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. కనుక అప్పుడు శిరస్సు మీద కిరీటాలు ఉన్నాయి. ప్రస్తుత దినాలు మనం చూసినప్పుడు ఎలాంటి పరిస్థితులు అంటే ప్రస్తుతము పాశ్చాత్య దేశాల్లో ఉన్న పరిస్థితులు మనకు వచ్చేస్తూ ఉన్నాయి. అనేక రకరకాల పరిస్థితులు వస్తున్నాయి. అయితే ఇక్కడ మనము చాలా జాగ్రత్త పడాలి. అందుకే దేవుని వాక్యమే మనకు ప్రామాణికం. ఈ లోకంలో మనకు ప్రాముఖ్యమైనది మొట్టమొదటిది దేవుని వాక్యం, రెండవది మనము స్తుతి ఆరాధన, మూడవది ప్రార్థన. ఈ మూడు చాలా ప్రాముఖ్యం, వెరీ వెరీ ఇంపార్టెంట్.